అక్క ఉంటారా వెళ్తారా? ఓ పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడు ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. ఓ యేసువా, మీరు మరణించి పెళ్ళివికి వస్తున్న జీవజలమా, జీవనపు మూలమై ప్రపంచానికి కరుణా సముద్రపు కవాటాన్ని తెలిసి ఉన్నారు. ఓ జీవజలనిధి, అవగాహనకు అతీతమైన దివ్య కరుణాస్రవంతి, ప్రపంచమంతటిని కృపవేసి మిమ్ములను మీరు రిక్తుని చేసుకున్నారు. కరుణానిధి అయిన యేసునాథుని దివ్య హృదయమా, హృదయం నుండి ప్రవహించిన దివ్య రక్తమా, నీరా, నేను మిమ్మల్ని విశ్వసించున్నాను. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడైన దేవా, మాపైన లోకమంతపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడైన దేవా, తండ్రి దేవా, మాపైన లోకమంతటిపైన మీ కరుణను కుమ్మరించండి. దయగల రాజువైన యేసువా, నేను మిమ్మల్ని విశ్వసిస్తున్నాను. ఆమేన్. విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాము. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పౌన్స్ పిలాతుని అధికారం లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సముదా కథోలిక సభను పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను స్వామి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తునాథుని దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల, లోక పాపముల పరిహారార్థము మేము మీకు సమర్పిస్తున్నాము తండ్రి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడవైన దేవా, తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడవైన దేవా, తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడవైన దేవా, తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి.
పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడైన దేవ తండ్రి, మా పైన, లోకమంతటిపైన, సకల పాపాత్ములందరిపైన మీ కరుణను కుమ్మరించండి. లెక్కలేని పాపాలు, భారమైన జీవితం, నూనె లేని దీపముల సాగుతున్న జీవితం, పగిలిపోయిన మట్టి పాత్రను నేను నాదా, మరల నాకు పునర్జీవం వసగుమో నాదా. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తునాథుని దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల, లోక పాపముల పరిహారార్థము మేము మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఈ గుర్తులో పునీత మిఖాయేలు గారి పుణ్యక్షేత్రంలో జరుగుతున్నటువంటి స్వస్థ ప్రార్థనలు సమర్పించుకుంటూ వస్తున్న గురువులను దీవించమని, ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్క బిడ్డను వాళ్ళు ఏ ఉద్దేశములతో అయితే ప్రార్థనలో పాల్గొంటున్నారో వాళ్ళ ఉద్దేశములన్నిటిని కూడా నెరవేర్చమని ఆ స్వస్థ ప్రార్థనలు సమర్పించుకుంటూ ప్రార్థించుదము. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. తండ్రి మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను, శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన స్వస్థ ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన స్వస్థత ప్రార్థనలపైన మీ కరుణను కుమ్మరించండి. కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తునాథుని దివ్య శరీర రక్తములను ఆత్మను దైవత్వమును మా పాపముల లోక పాపముల పరిహారార్థము మేము మీకు సమర్పిస్తున్నాము తండ్రి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రులను సర్వశక్తిమంతులను నిత్యుడైన దేవా తండ్రి మా పైన లోకమంతటిపైన దీక్షా సోదరులందరిపైన మీ కరుణను కుమ్మరించండి.
కరుణ చూపుమా నాపై కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తునాథుని దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల లోక పాపముల పరిహారార్థము మేము మీకు సమర్పిస్తున్నాము తండ్రి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటి పైన సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన సంతానం లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన లోకమంతటిపైన సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి.
మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటి పైన, సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటి పైన, సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన, సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూసి తండ్రి మా పైన, లోకమంతటిపైన, సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడైన దేవా తండ్రి మా పైన, లోకమంతటిపైన, సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను, సర్వశక్తిమంతుడను, నిత్యుడైన దేవా తండ్రి మా పైన, లోకమంతటిపైన, సంతానం లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన, లోకమంతటిపైన, సంతానము లేని బిడ్డలందరిపైన మీ కరుణను కుమ్మరించండి.
కరుణ చూపుమా నాపై, కనికరించుమా, పాపిని నేను నాదా, పాపిని నేను.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తునాథుని దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల, లోక పాపముల పరిహారార్థము మేము మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఈ గుర్తులో మన విన్నపాలన్నిటినీ కూడా ఆ దివ్య సప్రసాదనాథునికి సమర్పించుకుంటూ, మరి ముఖ్యంగా దీక్ష తీసుకున్నటువంటి సోదరులు వాళ్ళు ఏ ఉద్దేశములతో అయితే ఈ 40 రోజులు కూడా దేవునికి దగ్గరగా ఉండి దీక్ష తీసుకొని ప్రార్థించి అనేక మేలుల కోసం ప్రార్థిస్తున్నారో వాటన్నిటిని కూడా సమర్పించుకుంటూ, అదేవిధంగా మన విన్నపాలన్నిటిని కూడా సమర్పించుకుంటూ, మన విన్నపాలన్నిటి మీద కూడా ఆ దేవాది దేవుని యొక్క కరుణను కుమ్మరించమని ప్రార్థించుదాము. సాధ్యమైన వాళ్ళందరూ కూడా ఈ కరుణ జపమాల లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ విన్నపాలన్నిటినీ తెలియపరచవలసినదిగా కోరుచున్నాను. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైన మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. మీ దివ్య కుమారుని అతి దారుణమైన బాధలను శ్రమలను చూచి తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడు అయిన దేవా తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడైన దేవా తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి. పవిత్రుడను సర్వశక్తిమంతుడను నిత్యుడైన దేవా తండ్రి మా పైనను లోకమంతటిపైనను మా విన్నపాలపైనను మీ కరుణను కుమ్మరించండి.
ప్రార్థన వినువాడా, మా కన్నీరు తుడచువాడా, స్వస్థతనొసగువాడా, స్తోత్రము యేసయ్యా.
స్తోత్రము యేసయ్యా. మన విన్నపాలన్నిటిని కూడా ఆ దివ్య సప్రసాదనాథుని సమర్పించుకుంటూ 3 గంటల సమయము, మహాకరుణ కలిగిన సమయము, మన కోసము ఆ దేవాతి దేవుడు తన ప్రాణమును సైతము దారబోసినటువంటి సమయము, మన విన్నపాలన్నిటిని కూడా సమర్పించుకుంటూ విశ్వాసముతో ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేషువా స్తోత్రం, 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 స్తోత్రం. దావీదు కుమారుడా మీకే స్తుతి, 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 స్తుతి. యేషువా ఆరాధన, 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 ఆరాధన. పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రము, నమస్కారములు కలుగునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక. పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రము, నమస్కారములు కలుగునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రము కలుగునుగాక. పరిశుద్ధ పరమదివ్య సప్రసాదమునకు సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రము, నమస్కారములు కలుగునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రము కలుగునుగాక. పరిశుద్ధ ఫాతిమా మాత మా కొరకు వేడుకొనండి. నిత్య సహాయ మాత మా కొరకు వేడుకొనండి. పునీత మదర్ తెరీసా గారా మా కొరకు వేడుకొనండి. పునీత అసిసఫరి ఫ్రాన్సిస్ గారా మా కొరకు వేడుకొనండి. పునీత బెనడిక్ట్ గారా మా కొరకు వేడుకొనండి. దేవుని సకల దూతలారా మా కొరకు వేడుకొనండి. దేవుని సకల పునీతులారా మా కొరకు వేడుకొనండి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.